Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? టైటిల్ చూసారు కదా, ఇవాళ నేను మీకు కాకరకాయ కూర చేదు లేకుండా ఎలా చేసుకోవచ్చు ఈజీగా అన్నది సింపుల్ కాకరకాయ ఫ్రై చూపించబోతున్నాను. అండ్ ఇది ఈ విధంగా చేసుకోవడం వల్ల పిల్లలే కాదండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అని వడ్డించుకొని తింటారు. సో ముందుగా కాకరకాయ ముక్కల్ని మనం తరుక్కుని ఉప్పు తగినంత వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో మిగతా పనులన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే వంట స్టార్ట్ చేస్తామో అప్పుడు నేను చూపించిన విధంగా కాకరకాయ ముక్కలన్నింటినీ మనం పిండుకుని ఆయిల్లో వేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అన్నది వాటర్ అన్నది వచ్చేస్తుంది. ఇదంతా చేదు నీళ్ళు అన్నమాట. సో ఈ విధంగా చేదంతా బయటకు వచ్చేస్తుంది. 3/4 చేదు గ్యారంటీగా పోతుందండి. మీరు మజ్జిగలో ఉడకపెట్టి చేసే ప్రాసెస్ లేకుండా ఇది చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు నేను ఆయిల్లో కాకరకాయ ముక్కలన్నీ వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్నవి యాడ్. సో చూసారు కదా, మనకి కాకరకాయ మూత పెట్టిన తర్వాత 7 మినిట్స్కి ఈ విధంగా మెత్తపడింది. ఎందుకంటే ముందుగానే ఉప్పు వేసుకున్నాం కదండి, అందుకని అన్నమాట. సో ఇందులో ఇప్పుడు నేను ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ యాడ్ చేసుకోవడం వల్ల ఏ కూరైనా మనకి క్వాంటిటీ అన్నది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రైస్లో వేసుకుంటే. కాకరకాయ చేదు, ఉల్లిపాయ కొంచెం ఒకలాంటి కూరకి టేస్ట్ ఇస్తుంది స్వీట్గా, అంటే తీపి కాదు ఇక్కడ, దానిలో ఉన్న గుణం అది. సో నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని మరీ సన్నగా కాకుండా మీడియంగానే చాప్ చేసుకున్నాను, కనపడాలి అని చెప్పి. సో ఇప్పుడు ఉల్లిపాయకి తగినంత ఉప్పు మాత్రం యాడ్ చేసుకుని పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకు చెప్పండి, ఆల్రెడీ మనం ఉప్పులో కాకరకాయల్ని పిండుకున్నాం కాబట్టి ఉప్పు వేసి. సో ఇప్పుడు ఇవి ఇంకొంచెం సేపు వేగనిద్దాం, అంటే ట్రాన్స్పరెంట్గా అయిపోవాలి మొత్తం, ట్రాన్స్లూసెంట్గా. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ. 2 to 3 days ఉంటుందండి పాడవకుండా. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు, ఒక స్టీల్ కంటైనర్లో చేసుకోవచ్చు. కాకరకాయల్ని మూత పెట్టి మగ్గించాను కదా ఉల్లిపాయని. సో ఇందులో నేను తగినంత కారం వేసుకుని జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు జీలకర్ర పౌడర్, వెల్లుల్లి అన్నీ కలిపి కొట్టిన కారం ఉంటుంది కదా మీ ఇంట్లో, అది వేసుకున్నా కూడా బాగుంటుంది. సో అంతే, ఎంతో టేస్టీ ఈజీ చేదు లేకుండా వచ్చే కాకరకాయ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. తప్పకుండా ఇది చాలామందికి తెలిసిందే అండి, మీరు తెలీదు అనుకుంటే ట్రై చేయొచ్చు. అండ్ ఇది చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మీరు లేచి కూరలు తరిగేసుకొని మిగతా పనులన్నీ చేసుకునే లోపల కాకరకాయలన్నీ కూడా సాల్ట్ వేయడం వల్ల వాటర్ని ఊజ్ చేస్తే ఆ బిట్టర్నెస్ పోతుంది. అది నేను మీతో షేర్ చేసుకుందామని నేను సరదాగా చేసిన వీడియో ఇది. హోప్ మీ అందరికీ కాకరకాయ ఫ్రై నచ్చింది అనుకుంటాను. దీన్ని మీరు పప్పు పులుసుతో, సాంబార్తో, పప్పుతో ఎలా అయినా తినచ్చు, డైరెక్ట్ కూరగా అయినా కూడా తినేయచ్చు. ఈ వీడియో కంటిన్యూస్గా చూడండి. నేను మీకు మా హౌస్ టూర్ అంటే ఎంటీ హౌస్ టూర్ని చూపిస్తూ పాలు పొంగించుకున్న వీడియో చూపిస్తాను ఇంట్లోకి దిగిన రోజు. సో ఇంకెందుకు ఆలస్యం, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది కదా, చక్కగా ఎంజాయ్ చేస్తూ వీడియో చివరి వరకు చూడొచ్చు. సో మీ అందరికీ తెలుసు నేను 1 మంత్ అయిపోయింది ఇల్లు షిఫ్ట్ అయ్యాను అని. సో టేస్టీ యమ్మీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు నేను ఎంటీ హౌస్ టూర్ని షేర్ చేసుకుంటున్నాను, చూడొచ్చు చివరి వరకు ఈ వీడియోని. ఇది మాకేమి కొత్త ఫీలింగ్ కాదండి. దీంట్లో మేము ఒక 2 years 2.5 years ఉండే వెళ్ళాల్సి వచ్చింది. మాకు 2 yearsకే లీజ్కి ఇచ్చినట్లున్నారు అప్పుడు, అంతే. ఆ టైం తర్వాత మళ్ళీ వేకేట్ చేసేసాం. అప్పుడు ఇంత షెల్ఫ్స్ కానీ కబర్డ్స్ కానీ లేవు, అంటే ఫర్నిషింగ్ లేదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఫుల్ ఫర్నిష్ చేసి ఇచ్చేసారు. సో ఫుల్ డస్ట్ చూసారా, ఇది ఆల్మోస్ట్ 8 months నుంచి అన్ఆక్యుపైడ్గా ఉందన్నమాట. మేము ఇంకా షిఫ్ట్ అవ్వాల్సిన టైం వచ్చినప్పుడు అనుకోకుండా ఆ రూట్లో చూసినప్పుడు టులెట్ బోర్డ్ ఈ ఇంటికి ఉంది. సో ఓనర్ మాకు బాగా అలవాటే కాబట్టి అడగంగానే అయ్యో తప్పకుండా మీరైతే కళ్ళకు అద్దుకొని ఇస్తామని ఇచ్చేశారు. సో ఇప్పుడు మనం ఇది ఎంట్రన్స్కి ఎదురుగా మనకు ఒక కబర్డ్ ఇచ్చారు. కొంచెం రైట్కి తిరిగితే సెంటర్లో కూడా ఒక కబర్డ్ ఉంది. అండ్ సెంటర్కి రైట్ సైడ్ వచ్చి చిన్న bedroom with attached Indian washroom. And ఈ లెఫ్ట్లో ఉన్నది master bedroom with attached toilets. So ఇది హాల్ అన్నమాట. ఇప్పుడు మీకు డైనింగ్ ఏరియా, అంటే ఎల్ షేప్లో ఉంది కాబట్టి ఇక్కడ డైనింగ్ ఏరియా వచ్చింది. సో వాష్ బేసిన్ కూడా ఉంది. అండ్ ఇక్కడ కూడా క్రాకరీ పెట్టుకోవడానికి మనకి ఇంకొక కబర్డ్ ఉందండి.
వెంటిలేషన్ అయితే అద్భుతంగా ఉంటుంది. అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది టాప్ ఫ్లోర్లో ఉంటుంది. సమ్మర్లో మంచిగా గట్టిగా వేడిగా ఉంటుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ విధంగా మొత్తం షెల్ఫ్స్ అన్ని కూడా ఫినిషింగ్ చేసేసి ఉన్నాయి. మీరు విండో ఏసీకి కావాలంటే ఆ ప్యానల్ ఉంది, అంటే దాన్ని పెట్టుకునే ప్యానల్ ఉంది. లేదు అనుకుంటే మీకు స్ప్లిట్కి కూడా మేము ఉన్నప్పుడు మేము స్ప్లిట్ పెట్టుకున్న ఆ సెక్షన్ ఇంకా అలాగే ఉంది, క్లోజ్ చేయకుండా. సో డైనింగ్ ఏరియా నుంచి ముందుకు వెళ్తే పూజ గది కిచెన్లోనే ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా పూజా మందిరం ఉంటుంది. ఇది చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇందులో మేము చాలా బాగా దీవాలి అన్ని చాలా పూజలు చేసుకున్నాము ఉన్న 2.5 ఇయర్స్. సో మేము ఉన్నప్పుడు ఇదంతా ఏం ఉండేది కాదు, నార్మల్గా ఉండేది. ఏమంటాము, ఇలాంటి కిచెన్ ఉండేది కాదు, నార్మల్ షెల్ఫ్ అన్నమాట సిమెంట్ది. అసలు ఎవరికి ఇచ్చారో ఏమో, వాడకం కూడా లేక ఇలా అయిపోయింది. నేను దీన్నంతా కూడా ఆయిల్ పెట్టి మొత్తం క్లీన్ చేసుకున్నాను. అండ్ మొత్తం ఇల్లంతా కడిగిన తర్వాత కౌంటర్ టాప్ మీద ముగ్గులేసా. ఇవి నార్మల్గా కబోర్డ్స్ మన గ్రాసరీ పెట్టుకోవడానికి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ఇంటికి మనకి చాలా బాగుంటుంది వెంటిలేషన్. అండ్ అలవాటు అయిపోయిన ఇల్లు. ఇది తిరిగి రావడానికి కారణం గ్రిల్స్. అన్ని సైడ్స్ గ్రిల్స్ ఉంటాయి. బేబీ ఎటు వెళ్ళిపోయి ఆడుకుంటుందని భయం లేదు. వదిలేసి నేను పని చేసుకున్నా కూడా బాగుంటుంది. తిరిగి తిరిగి నా దగ్గరికే వచ్చేస్తుంది కాబట్టి. సో చూస్తున్నారు కదా, ఇది empty house tour అండి. సో నేను మీకు ఇల్లంతా సర్దేసిన వీడియో పోస్ట్ చేస్తాను. సో సర్దేసిన తర్వాత నేను షూట్ అయితే చేయలేదు, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో లేము, మీకు కూడా ఆ విషయం తెలుసు. సో ఇలా ఫ్లోరింగ్ అంతా ఇలా ఉందండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి, అంటే హాల్ అంతా ఒకలాంటి మార్బుల్ ఉంది. బ్లాక్ ప్యూర్ కాదు, దానికి మిక్స్డ్ వైట్ వస్తుంది. అండ్ మిగతా రూమ్స్ లో ఇలాగుంది. అండ్ మనకి బాల్కనీ వచ్చి యూ షేప్ లో ఉంటుంది. ఈ వీడియోలో మీకు మధ్య మధ్యలో ప్రణవ్య కూడా వినిపిస్తుంది, ఏమీ అనుకోకండి. దానికి అసలు తోచట్లేదు. ఇక్కడ కాకినాడలో ఉన్న మా కజిన్ పిల్లలు అందరూ వెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి. సో ఒక్కటే అయిపోయింది కదా. వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా వెనకాలే ఉంది. సో ఇది సెకండ్ బెడ్రూమ్లో కబోర్డ్ అన్నమాట. నార్మల్, చాలా క్వైట్ నార్మల్ హౌస్, స్పేషియస్గా ఉంటుంది. మేము ఇద్దరం ఉంటాం కాబట్టి గెస్ట్ వచ్చినా కూడా సరిపోతుంది.
చూస్తున్నారు కదా, మొత్తం కొండలు, చుట్టుపక్కల గ్రీనరీ అండ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. వెంటిలేషన్ 10 సార్లు చెప్తున్నాను అనుకోద్దు, ఎందుకంటే వెంటిలేషన్ ఉన్న చోట పాజిటివిటీ ఉంటుంది, ఇంట్లో హాయిగా ప్లెజెంట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ మనం తర్వాత ఏమేమి సర్దుకున్నాం ఏంటి చూడొచ్చు. కాకపోతే కొంచెం ఈ సింక్ వచ్చేటప్పటికి ఇలా అదోలా ఉంది, అది ఎందుకో తెలియట్లేదు, సున్నాలు వేయడం వల్ల ఏమో. ఓవరాల్గా అదండి లుక్. సో మేము కడిగించిన తర్వాత నెక్స్ట్ డే పాలు పొంగించుకున్నాము అండ్ పుణ్యవచనం చేసి దీపం పెట్టుకుని అన్నం పరమాన్నం నైవేద్యం పెట్టాం పాలు పొంగించి. సో అంతే అయిపోయింది. మీలో ఎవరైనా అలా ఆల్రెడీ ఉన్న ఇంటికే మళ్ళీ వెళ్ళిన ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా నాలాగా? మీకు అలా వెళ్ళినప్పుడు మెమరీస్ అన్నీ రీకలెక్ట్ అవుతాయి కదా, అది ఎలా అనిపిస్తుంది కమెంట్ చేయండి. సో పాలు పొంగించి ఇప్పుడు బియ్యం వేసి నేను పరమాన్నం అయితే వండి నైవేద్యం పెట్టేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కాకరకాయ కూర మాత్రం ట్రై చేయడం మర్చిపోకండి. Please do share your love. Thank you. Bye. Take care. See you tomorrow in another video.